అందరికీ నమస్కారం. నేను మీ నాగార్జున రెడ్డి. రాజకీయాల కోసం వెంకటేశ్వర స్వామిని వాడుకోవడం చాలా బాధాకరం. ఈరోజు నేను మాజీ ప్రభుత్వ సలహాదారునిగా నాగార్జున రెడ్డిగా సూటిగా ఈ ప్రభుత్వాన్ని అడుగుతున్నాను. మీరు ముఖ్యమంత్రిగా, చంద్రబాబు గారు మీరు ముఖ్యమంత్రిగా అయిన తర్వాత ఎవరైనా వెంకటేశ్వర స్వామిని అపచారం తలపెట్టితే వచ్చే జన్మలో కాదు ఈ జన్మలోనే పనిష్మెంట్ ఇస్తారని చెప్పేసని, అలాగే వెంకటేశ్వర స్వామి ప్రసాదంలో పంది కొవ్వు, జంతువుల కొవ్వు, చేప నూనె అపవిత్ర అపపవిత్రంగా తిరుమల తిరుపతి దేవస్థానం ఎంక్వైరీ చేసినప్పుడు టెస్టుల్లో కూడా బయటపడిందని, ఇలాంటి దుర్మార్గపు పనులు చేసే వారికి గురించి ఆలోచిస్తే ఒకసారి బాధ, ఆవేదన కలుగుతుందని చెప్పి, కక్కుర్తికి కూడా హద్దులుంటాయని చెప్పేసని, ఒక రాజకీయం కోసం వెంకటేశ్వర స్వామిని వాడుకోవడం భావ్యం కాదని, హిందువులందరూ ఒకసారైనా వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవాలని వస్తారని, అటువంటి వారి మనోభావాలను దెబ్బతీయడం, అందుకే ప్రక్షాళనం చేయాలని చెప్పేసని ఆయన మాట్లాడారు చంద్రబాబు గారు. మరి దానిపైన సుప్రీంకోర్టులో కేసు వేయడం, సుప్రీంకోర్టులో విచారణ చేయడం, సుప్రీంకోర్టు సిబిఐ ఎంక్వైరీకి ఇవ్వడం, దా ఎంక్వైరీలో సుప్రీంకోర్టులో ఛార్జ్షీటు దాఖలు చేయడం సిబిఐ, దాంట్లో ఎక్కడ కూడా గొడ్డు మాంసం కానీ, పంది కొవ్వు కానీ, చేప నూనె కానీ కల్తీ జరగలేదని చెప్పేసి అని వాళ్ళు నివేదిక ఇవ్వడం, ఇచ్చిన తరువాత తిరుమల తిరుపతి దేవస్థానం తరపున సిద్ధార్థ లూథ్రా అడ్వకేట్ గారు వాదించడం జరిగింది. మరి వారి జడ్జి గారు ఒకటే అడిగారు, నెయ్యిలో కల్తీ జరిగిందా, ఏమైనా మీ దగ్గర ఆధారాలు ఉన్నాయా అని సూటిగా ప్రశ్నించడం జరిగింది. దానికి జరగలేదని సమాధానం చెప్పడం జరిగింది. మరి అదేవిధంగా లడ్డులో కల్తీ జరిగిందా, మీ దగ్గర ఏమన్నా టెస్టులు చేసినటువంటి ఉన్నాయా అంటే దానికి కూడా సమాధానం కూడా చెప్పలేకపోవడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పైన సుప్రీంకోర్టు సీరియస్ అయింది. ముఖ్యమంత్రి హోదాలో ఉండి రాజ్యాంగబద్ధంగా ఎన్నికైనటువంటి ఒక ముఖ్యమంత్రిగా విషయాలను పూర్తిగా తెలుసుకోకుండా సున్నితమైన ఈ మతానికి సంబంధించినటువంటి విషయాలను ఈ విధంగా మాట్లాడడం భావ్యం కాదని చెప్పేసి అని సీరియస్ కావడం కూడా జరిగింది. మరి అదేవిధంగా మన సనాతన హిందూ ధర్మాన్ని గురించి ఎక్కువగా మాట్లాడే మన పవర్ పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి గారు, నేను స సనాతన హిందువులని, జంతువుల కొవ్వు కలిపిన ప్రసాదం వెంకటేశ్వర స్వామికి నైవేద్యంగా పెడుతున్నారు పెడుతున్నారు. అదే ప్రసాదాన్ని అయోధ్య రామునికి ఒక లక్ష లడ్లు పంపించారు. ఇలాంటి స్థాయిలో రిపోర్ట్లు వచ్చినప్పుడు ఏం చేయాలి? ఇదే ముస్లింలకైతే క్రిస్టియన్లకైతే జరిగితే ఏ విధంగా ఉండేది? హిందువులారా, మీకు పౌరుషం లేదా, మీకు ధైర్యం లేదా అని రెచ్చగొట్టే విధంగా ఆయన ఇష్టానుసారంగా మాట్లాడడం జరిగింది. హిందూ ధర్మాన్ని కాపాడుతానని వెంకటేశ్వర స్వామి మాల వేసుకొని తిరుమలకి పోయి తిరుమలలో ఆయన ప్రక్షాళన, పాప ప్రక్షాళన పూజలు నిర్వహించడం, ఇవన్నీ కూడా కేవలం డ్రామాలే అని చెప్పేసి అని మేము చెప్తున్నాం ఈరోజు. మరి ఈఓగా ఈ ప్రభుత్వంలో పనిచేసిన ఐఏఎస్ ఆఫీసర్ అధికారి ఆయన కూడా ఎటువంటి కల్తీ జరగలేదు, లడ్డులో కానీ నెయ్యిలో కానీ అనుమానం వచ్చినటువంటి వెహికల్స్ను వెనక్కి పంపించేశామని చెప్పేసి అని కూడా ఆయన కూడా లిఖితపూర్వకంగా కోర్టుకు కానీ అక్కడ ప్రెస్ కానీ ఇవ్వడం కూడా జరిగింది. మరి ఎల్లో మీడియాలో, ఎల్లో పత్రికల్లో మరి ఆనాడు చర్చలు పెట్టి తెలుగుదేశం నాయకులు ఇష్టానుసారంగా మాట్లాడడం జరిగింది. ఈరోజు సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఆర్డర్ ప్రకారం ఎక్కడా ఏమి జరగలేదని చెప్తున్నారు. కాబట్టేసి దీని మీద, ఎందుకంటే కోట్లాది మంది హిందువుల మనోభావాలను దెబ్బతీసినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే వారికి ఇంకోటి చెప్తున్నాం, ఆ వెంకటేశ్వర స్వామితో ఆడుకున్న, ఆ వెంకటేశ్వర స్వామికి చెడ్డ పేరు తీసుకొని వచ్చే విధంగా చేసిన చంద్రబాబు గారే చెప్పారు, అటువంటి వాళ్లకు తొందరలోనే ఆ దేవుడే శిక్ష వేస్తాడని చెప్పేసి అని మేము కూడా అంటున్నాం. మరి చంద్రబాబు గారైతేనేమి, పవన్ కళ్యాణ్ గారైతేనేమి, మరి లోకేష్ బాబు గారైతేనేమి, బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి గారు కూడా తాను ఇష్టానుసారంగా ఆమె మాట్లాడడం జరిగింది. ఈరోజు మేము అడుగుతున్నాం ఎల్లో మీడియాను, ఎల్లో పత్రికలను, మరి ఆ రోజు చర్చల్లో పాల్గొని విమర్శించిన వాళ్ళందరూ కూడా ఈరోజు డిబేట్లలో పాల్గొని చెప్పండి, ఏం చెప్తారో, సుప్రీంకోర్టుకి ఏం చెప్తారో. సుప్రీంకోర్టు సమాధానం మీకు మీరు చెప్పాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వానికి ఉంది. ప్రజలకు ఈరోజు మేము ఒకటే చెప్తున్నాం, సోషల్ మీడియా అనేది ప్రతి ఒక్క చాట, ప్రతి గ్రామంలోనూ అంతలకలు కూడా సామాన్య ప్రజలకు కూడా అందుబాటులో వచ్చింది. మీరేం చెప్పినా అదే నమ్ముతారనే భ్రమలు గతంలో ఉన్నాయి, ఇప్పుడు అవి పోయాయి. దేవునితో చెలగాటమాడిన ఎవరికైనా కూడా తప్పకుండా శిక్ష పడుతుంది. ఖచ్చితంగా ఆ తప్పు చేసిన వారికి, ఈ తప్పుడు ఆరోపణలు చేసిన వారికి తగిన గుణపాఠం దేవుడే వెంకటేశ్వర స్వామి చెప్తారని చెప్పేసి అని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఇట్లు మీ నాగార్జున రెడ్డి. నమస్తే.